ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham తొంభై ఐదవ అధ్యాయము. ధర్మరాజు రాజసూయ యాగం చేయటము. రాజసూయ యాగం జరుగుతుంటే భూమండలం మీద ఉన్న రాజులందరూ వచ్చారు. రాజసూయ యాగం అంటే మాటలు కాదు. బంగారు నాగలితో భూమిని దున్నారు. వచ్చిన వారందరికీ సక్రమమైన మర్యాదలు చేశారు. ఎవరెవరు ఏ పనులు చేయాలో ధర్మరాజు గారు నిర్ణయించారు. కర్ణుడికి ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ సంతోషము. ఒకరికి శ్రద్ధాభక్తులతో దానం చేయటానికి కర్ణుడే తగినవాడు. కర్ణుడికి పాండవులకు పడదు. కానీ ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఆ మంచి పని సక్రమంగా జరగడం కోసము రాజసూయ యాగంలో దానాలు చేయటానికి ధర్మరాజు గారంతటి వాడు కర్ణుడిని నియమించాడు. పదవులు ఎంత నిష్పక్షపాతంగా ఇచ్చాడో చూడండి. వంటశాలలో ఉండి రుచికరమైన పదార్థాలు తయారు చేయించమని తమ్ముడైన భీమసేనునికి పురమాయించాడు. భీమసేనుడిని వంటశాలలో పెట్టాడు. వచ్చిన వాళ్లలో పరమ పూజనీయులైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అక్షింతలు వేయటానికి వస్తే ఇంటి యజమాని వారు ఆశీర్వచనం చేసి వెళ్ళిపోయే వరకు వారి పక్కన ఉండి వారికి సపర్యలు చేసి ఏం కావాలో చూడటానికి బాధ్యత కలిగిన ఒక వ్యక్తిని పెట్టాలి. ఈ పనికి కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుని పెట్టారు. యాగమందు వైదిక క్రతువులో వాడబడే సమస్త పదార్థాలను వాళ్ళెక్కడ ఏది అడిగితే సిద్ధంగా అందించటానికి వీలుగా ఆ బాధ్యతను నకులుడికి అప్పగించాడు. వచ్చిన వాళ్లలో నారద మహర్షి, అత్రి మహర్షి వంటి దేవగురువులు ఉంటారు. వారిని పూజించటానికి తమ్ముడైన సహదేవుడిని నియమించారు. భోజన పంక్తిలో రుచులూరించే పదార్థాలను తెప్పించి చక్కగా వడ్డన జరిగేలా అంత అందంగా రాజసూయ యాగ క్రతువు జరిగింది. అంత గొప్ప యాగం పూర్తయిన తరువాత చివర అక్కడ ఉన్న వారిలో జ్ఞానం చేత వృద్ధుడైన వారిని ఎంచి ఆయనను అగ్రపూజ చేస్తారు. ఇప్పుడు సభలో అగ్రపూజ ఎవరికి చెయ్యాలి అన్న ప్రశ్న వచ్చింది. అక్కడ ఎందరో ఋషులు, మహర్షులు, దేవగురువులు, ఎందరో రాజులు ఉన్నారు. అంతమంది గొప్పవారు ఉన్న సభలో అగ్రపూజ ఎవరికి చెయ్యాలి అని ధర్మరాజు గారు ఆలోచన చేస్తున్నారు. అప్పుడు వయసులో చిన్నవాడైన బుద్ధిలో బృహస్పతి అయిన సహదేవుడు లేచి, అన్నయ్య, అగ్రపూజ చేయటానికి ఎవరు తగినవాడు అని ఆలోచిస్తున్నావా? శ్రీకృష్ణుడు అర్హుడు అని సూటిగా అనలేదు. కానీ సహదేవుడు కృష్ణుని ఉద్దేశించి, అన్నయ్య, ఈయన ఈశ్వరుడు. ఇక్కడ నిలబడిన ఈయనే బయటికి వెళ్ళిపోతున్న కాలరూపము. ఒక ప్రదేశంలో ఎక్కడికక్కడ కనపడుతున్న ఈ సమస్త భూమండలము ఆయనే. ఇప్పుడు నువ్వు చేసిన యాగము ఆయనే, ఆ యజ్ఞము ఆయనే, చేసినవాడు ఆయనే. ఇన్నిగా వెలుగుతున్న ఈశ్వరుడు ఇవాళ మన కళ్ళెదుట మన మానస నేత్రంతో చూడటానికి ఎదురుకుండా వీలైన రీతిలో రక్షకుడై సర్వకాలాల యందు పాండవులు బాగుపడాలని కోరుకున్నవాడై యాగానికి వచ్చి నిర్వహించి జరాసంధుని వధ చేయించిన మహాపురుషుడు ఎవడున్నాడో ఆయన ఇక్కడ కూర్చొని ఉండగా ఇంకా ఎవరని వెతుకుతారు? ఆయనకు అగ్రపూజ చెయ్యండి అన్నారు.
ఈ మాట చెప్పేసరికి ధర్మరాజు గారు పొంగిపోయారు. మాట చెప్పటం కాదు, చెప్పే మాట ఎదిరించలేనిదే ఉండాలి. అది ఆవిష్కరణ అంటే. కృష్ణుడు ఎవరో చెప్పాడు. కృష్ణుని సరిగా అర్థం చేసుకున్నాడు. ఎంత జ్ఞానో సహదేవుడు చూడండి. అలా చెప్పగానే ధర్మరాజు గారు ద్రౌపదీదేవిని తీసుకొని బంగారు జలపాత్రను చేతిలో పట్టుకొని కృష్ణుని వద్దకు వెళ్ళారు. ఐదుగురు అన్నదమ్ములు ద్రౌపదీదేవి, కుంతీదేవి అందరూ వెళ్ళి కృష్ణ పరమాత్మ పాదాల దగ్గర కూర్చొని ఒక బంగారు పళ్ళెం తీసుకెళ్లి ఆయన కాళ్ల కింద పెట్టారు. ద్రౌపదీదేవి బంగారు పాత్రలో నుంచి నీరు పోస్తుంటే కృష్ణ పరమాత్మ కాళ్లను కడిగారు. ధర్మరాజు గారు కాళ్ళు కడుగుతుంటే నలుగురు అన్నదమ్ములు పుష్పాలు వేస్తూ నమస్కరిస్తూ కూర్చుంటే ద్రౌపదీదేవి నీళ్లు పోస్తుంటే ఆ కృష్ణ పరమాత్మ కాళ్ళు కడిగి పళ్ళెంలోకి వచ్చినటువంటి నీటిని ధర్మరాజు గారు తన శిరస్సు మీద చల్లి కుంతీదేవి శిరస్సు మీద, ద్రౌపదీదేవి శిరస్సు మీద, తమ్ముళ్ల శిరస్సుల మీద చల్లారు. బంగారు వన్నెగల వస్త్రద్వయాన్ని తీసుకుని కృష్ణ పరమాత్మకు బహుకరించి అపరసూర్య భగవానుడా అన్నట్టుగా వెలిగిపోతున్న హారాలు తెచ్చి ఆయన మెడలో వేసి కృష్ణ పరమాత్మకు నమస్కరించి ఆయనకు తాంబూలమిచ్చి తమ తమ శిరస్సులు ఆయన పాదాలు తగిలేటట్లు పరమ వినయంతో ఐదుగురు అన్నదమ్ములు నమస్కారం చేశారు. అగ్రపూజ చేసి చేతులు కట్టుకొని ఆయన పక్కన నిలబడ్డారు. సభలో ఉన్న వాళ్ళందరూ పొంగిపోయారు. కానీ మూడినవాడు ఒకడుంటాడు. వాడికి ఈశ్వర ధిక్కారం ప్రారంభమవుతుంది. అప్పుడు శిశుపాలుడు లేచి, ఈయన గోపాల కుటుంబంలో పుట్టాడు. యథార్థానికి ఆయన ఎక్కడ పుట్టాడో ఎవరికీ తెలియదు. కొంతమంది ఇతడు దేవకీ వసుదేవులకు పుట్టాడు అంటారు. చాలామంది ఇతడు కళ్ళు తెరిచేసరికి యశోదానందనుల దగ్గర ఉన్నాడంటారు. ఈయన కులం తెలియదు, ఈయన గోత్రం తెలియదు, వావి వరసలు లేవు. ఎంతమంది గోపకాంతలతో రమించాడో, ఎంతమందితో తిరిగాడో ఇది నడవడి అని చెప్పటం కుదరదు. అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. మానమర్యాదలు ఎరగనివాడు. ఇలాంటి వానికి అగ్రపూజ చెయ్యటమా? సభలో వీనికన్నా తగినవారు లేరా? కృష్ణుడికి అగ్రపూజ ఏంటి? కృష్ణుడు అగ్రపూజ అందుకున్నందుకు గాను ఇప్పుడే కృష్ణుడిని శిక్షిస్తాను అని గదాదండము తీసుకుని కృష్ణుని మీదకి వెళ్తున్నాడు. కృష్ణ పరమాత్మ వీనిని చూసి ఒక చిరునవ్వు నవ్వి వెంటనే సుదర్శన చక్రం స్మరించి ఆ చక్రాన్ని శిశుపాలుని మీదకి ప్రయోగించారు. అప్పటికి శిశుపాలుడు చేసిన నూరు తప్పులు పూర్తయిపోయాయి. నూరు తప్పుల వరకు కాపాడుతానని మేనత్తకు మాట ఇచ్చాడు. ఇప్పుడు శిశుపాలుడు చేసిన అధిక్షేపణతో నూరు తప్పులు పూర్తయిపోయాయి. సుదర్శన చక్రాన్ని ప్రయోగించగానే అది శిశుపాలుని కుత్తుకను కత్తిరించి కింద పడేసింది. అతని తల కింద పడిపోగానే సభలో ఆహాకారాలు మిన్నుముట్టాయి. అందరూ కూడా దుర్మార్గుడైన శిశుపాలుడు కృష్ణ పరమాత్మ జోలికి వెళ్ళి మరణించాడు అన్నారు. తరువాత పాండవులందరూ అపభృత స్నానం చేశారు. యాగమంతా పూర్తయిపోయిన తరువాత యాగకర్తలందరూ వెళ్ళి స్నానం చేస్తారు. అలా చక్కగా అందరూ స్నానం చేసి తిరిగి వచ్చారు. ధర్మరాజు గారు పరమ సంతోషంగా రాజ్యం ఏలుతున్నారు. కృష్ణ పరమాత్మ తిరిగి ద్వారకా నగరానికి చేరుకున్నారు.